శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు చూద్దాం. సింహరాశి వారికి మంచి తేజోవంతమైనటువంటి సంవత్సరం అని చెప్పాలి. ఎందుకంటే గత సంవత్సరంలో ఎలా అయితే ఆటుపోట్లు, అడ్డంకులు, ఇబ్బందులు ఎన్ని ఉన్నాయో అన్నింటినీ దాటుకొని విశేషంగా వీరు ఈ రోజు ఉన్నటువంటి స్థితిగతులలో విశేషమైనటువంటి మార్పులు జరుగుతాయి. గత సంవత్సరం కంటే రెట్టింపు లాభంలో ఉంటారు. కానీ ప్రథమార్థంలో విపరీతమైనటువంటి కష్టాలు, విపరీతమైనటువంటి సవాళ్ళని ఎదుర్కొంటారు. ముఖ్యంగా మనకి ఇవన్నీ కూడా చూడండి, సూర్యుడు రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే ఒక టీం లీడర్ ఉన్నారు, ఒక కంపెనీకి హెడ్ ఉన్నారు అనుకోండి, ఆయనతో సాదాసీదాగా మాట్లాడతారా అందరూ? లేదు కదా. చాలా తక్కువ మంది చాలా రిజర్వ్డ్గా, చాలా క్లోజ్గా వాళ్ళతో మాట్లాడతారు. ఇంకొంతమంది ఏంటంటే అమ్మో ఈయన మనం జస్ట్ హాయ్ బాయ్ అనేటువంటి రెస్పెక్ట్ మాత్రమే ఇద్దాము అన్న భావజాలంతో ఉంటారు. సో ఈ సూర్య గమనం అనేటువంటిది ఎక్కడెక్కడ జరుగుతుందో చూడండి. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ప్రారంభంలో చూసుకుంటే ఈ ఆల్మోస్ట్ ధనుస్సు రాశి తర్వాతకి మకర కుంభంలోకి వెళ్ళిపోతుంది. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలల వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు? ఈ మకర కుంభాలలోకి వెళ్ళినప్పుడు శని రాశ్యాధిపతులవి, దాని వలన విశేషంగా ఏవైనా సరే తల్లిదండ్రు తల్లిదండ్రులతో గొడవలు రావడము, లేదా పిల్లలతో అభిప్రాయ భేదాలు రావడము, వేరుగా వెళ్ళిపోయి ఉండడము, పిల్లలకు వివాహం చేయడము, వివాహం తర్వాతకి వారు వేరు కాపురం పెట్టాల్సినటువంటి పరిస్థితి రావడము, తర్వాతకు మళ్ళీ కలిసి ఉందామన్నా సరే ఉన్నటువంటి జరిగినటువంటి గొడవల కారణం చేత మళ్ళీ మింగిల్ అవ్వలేకపోవడము, దీంట్లో ఇలా ఇది ఈ విషయం ఇలా ఉంటూనే ఉంటే గురుగమనం వచ్చేసి కర్కాటక నుండి సింహం లగ్నంలోకి వస్తుంది. అంటే పని ఒత్తిడి అనేటువంటిది పెరుగుతుంది. లగ్నంలోకి ఎప్పుడైతే గురు గమనం అనేటువంటిది వస్తుందో, అంటే సింహంలోకి వచ్చేస్తూ ఉన్నాడో, అది వచ్చేది ఆల్మోస్ట్ మనకి ఆగస్టు సెప్టెంబర్ ప్రాంతానికి వస్తున్నాడు. అంటే ప్రథమార్థంలో ఎన్నో రకాలైన ఒడిదుడుకులు వస్తాయి. ఎప్పుడైతే వీరి యొక్క సింహంలోకి గురుగ్రహం అనేటువంటిది జొరబడుతుందో అప్పుడు పనులన్నీ కూడా ఇంకా బాగా చేస్తారు. గత సంవత్సరం కంటే లాభం ఉందని చెప్పే కదా, ఉన్నటువంటి కాలం August, September, October, November, December, అంటే ద్వితీయార్థం అంతా కూడా బాగుంది. ప్రథమార్థం అంతా కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి గొడవలు, అది కూడా కుటుంబంలో గొడవలు రావడము, వివాహం అయితే భార్య వల్ల తల్లిదండ్రుల నుంచి దూరంగా వెళ్ళడము, లేదా వివాహం చేసుకునేటువంటి క్రమంలో ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా వారికి మళ్ళా వారితోని డివైడ్ అయిపోవడము, లేదా అభిప్రాయ భేదాలు రావడము, ఇష్టం లేకుండా వివాహం చేసుకోవడం, వివాహం చేసుకున్న వాళ్ళు కూడా ఏవైనా సరే డైవర్స్ దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి రావడం, ఇవన్నీ కూడా ప్రథమార్థంలో జరుగుతాయి. కాబట్టి ఏం చేయాలి? వీలైనంత వరకు కంట్రోల్గా ఉండాలి. వీలైనంత వరకు కూడా అనవసరమైనటువంటి వాగ్వాదాలలోకి వెళ్లకుండా ఉండాలి.
ఇవి చేయడం వల్ల వీలైనంత వరకు కూడా వీరు ద్వితీయార్థంలో వచ్చేటువంటి లాభాన్ని ఫ్రూట్ఫుల్గా అంటే మంచిగా పూర్ణంగా ఎంజాయ్ చేయొచ్చు. అలా కాకుండా ఈ ఇబ్బందులతోనే మీరు పనులు చేయడము, విపరీతమైన స్ట్రెస్, బాధలు, ఇబ్బందులతో ఉంటే ఖచ్చితంగా ద్వితీయార్థంలో ఆ వచ్చేటువంటి లాభాన్ని కూడా ఎంజాయ్ చేయలేరు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా మరి వివాహం కావాల్సినటువంటి వాళ్ళ గురించి చెప్తున్నారండి. వివాహం తర్వాతి సమస్యలు ఎలా ఉంటాయి అని అంటే, ఎవరికైతే వివాహం కోసం ప్రయత్నిస్తున్నారో ఖచ్చితంగా జరుగుతుంది, జరగదు అనేటువంటి ప్రసక్తే లేదు. అది కూడా ప్రథమార్థం ఆఖరిలో ఆల్మోస్ట్ ఏప్రిల్ మే జూన్ ప్రాంతానికి కన్ఫర్మ్ అయిపోతుంది వివాహం ఖచ్చితంగా వీరికి ఈ వయసుకు అయ్యేది అని. తర్వాతకి వివాహం తర్వాతకి భార్యాభర్తల మధ్యలో అయ్యేటువంటి గొడవలు ఖచ్చితంగా శుక్రగ్రహ స్థానాన్ని బట్టి ఉంటుంది. మీ మీ జాతకంలో, మీ పర్సనల్ జాతకంలో శుక్రుడు సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడా, అది కూడా నీచపట్టి ఉన్నాడా, లేదు పన్నెండవ స్థానంలో నీచపట్టి ఉన్నాడు అంటే ఖచ్చితంగా ఆ గ్రహస్థానాన్ని బట్టి ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో వీలైనంత వరకు వీరు ఈ యొక్క గోచారంలో భాగంగా మంచి లాభదాయకంగా ఉండేట్టుగా అన్ని రకాల నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వీలైనంత వరకు కూడా ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో గురుగమనంలో భాగంగా వీరికి కూడా ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో ఏదైనా వారు పనిచేస్తున్న వ్యవస్థను మారడం కానీ, అలాగే ఆ వ్యవస్థలో విశేషమైనటువంటి మార్పులు చేకూరడం కానీ ఇవన్నీ కూడా యోగిస్తాయి. వ్యాపారానికి సంబంధించిన విషయానికి వస్తే కూడా ప్రథమార్థంలో కూడా వీరికి వ్యాపారం సంబంధించి అనుకూలంగా ఉంటుంది, వ్యాపారానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ నూతనంగా ఇంకేమైనా ప్రారంభం చేయాలంటే మటుకు మాత్రమే ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఎవరైతే ఏదైనా నూతనంగా పెట్టాల్సినటువంటి వ్యాపారం పెట్టాలి, కొత్తగా కొంచెం మీకు అస్సలు అనుభవం లేనటువంటి వ్యాపారం పెట్టాలనుకునే వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాటి జోలికి వెళ్ళకండి. ఎందుకంటే అనుభవం లేనటువంటి వ్యాపారము, వాటి మెలకువలు తెలవకుండా ఎంటర్ అవ్వడము విశేషమైనటువంటి ధన నష్టం చేకూరుతుంది. అలాగే ఎవరైతే రాజకీయాల్లో విశేషంగా ప్రవేశం చేయాలి అనుకున్నటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో వ్యా ఈ యొక్క రాజకీయాల్లోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా రాజశ్యామల యాగాలు లాంటివి చేసుకోవడం మంచిది. అంటే ఇప్పుడు ఇప్పుడు చెబుతున్నారు కదా, ఈ పంతులు ఏదో పబ్లిసిటీ చేసుకుంటున్నాడు, ఇతను చేసే పూజలన్నీ అనుకోకండి. ఎందుకంటే మీరు నేను ఇప్పుడు ఎక్కడో వైజాగ్లో ఉన్న వ్యక్తికి నేను చేస్తానండి నా దగ్గర రండి అని నేను పిలవను, నన్ను అక్కడికి తీసుకెళ్ళండి అని నేను అడగను. మీ ఇష్టం వచ్చిన దగ్గర చేయించుకోండి, కానీ పద్ధతి ప్రకారంగా ఆ యొక్క పూజలు చేసుకుంటే మాత్రం మంచిది అని మాత్రమే మనం చెప్పడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ రాశి వాళ్ళు ఎప్పుడైతే త్రయోదశి శనివారం నాడు వస్తుందో ఆ రోజున విశేషంగా ఈ యొక్క శనిగ్రహానికి నువ్వుల నూనెతోని అభిషేకం చేయడము, నల్లటి ఒత్తితోని దీపారాధన చేయడము, తిలా హోమాలు లాంటివి జరిగినప్పుడు ఆ హోమాల్లో పాల్గొనడము మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో విశేషంగా బుధవారం నాడు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ యొక్క అభిషేకాలు ప్రసాదాలు చేయించి పంచడాలు చేయడం మంచిది. విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఆదివారం నాడు ఈ యొక్క బ్లైండ్ పీపుల్కి కానీ అనాథ పిల్లలకు కానీ రొట్టెలు, అలాగే ఏదైనా పాకంతో చేసినటువంటి మధుర పదార్థము సమర్పించడం వలన విశేషంగా వేరే దేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్తారు. డైవర్స్ కావాలి అనుకుని ఎవరైతే ఉన్నారో, ఇంకా బాగా ఇబ్బంది పడుతున్నాం అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో, ఉలవలు ఆవులకి లేదా గుర్రాలకి ఉలవలు తినిపించడం వల్ల, నానబెట్టిన ఉలవలు తినిపించడం వల్ల, అలాగే గోసేవ, గోశాలలో అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క గోమయాన్ని ఎత్తడము, గోవుకు స్నానం పోయడము, గోవుకు గడ్డి గాసం పెట్టడము, వీలైతే వాటి యొక్క క్షీరాన్ని పితికి దే దేవతార్చనకు ఇవ్వడం వల్ల కూడా ఎవరైతే డైవర్స్ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారో వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించి మంచి మంచి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం అంతా కూడా కనిపిస్తుంది. ఆ ప్రకారంగా చేయడం మంచిది. ఎవరైతే త్రయోదశి శనివారం వచ్చినప్పుడు, ముఖ్యంగా శని ఎప్పుడైతే ఈ యొక్క మకర కుంభాల్లో సంచారం చేస్తున్నారో అప్పుడు హోమాలు యాగాలు చేయించుకుంటే మంచి సత్ఫలితాల్ని పొందవచ్చు. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. డీటెయిల్డ్గా ఎవరికన్నా జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాతకి విశేషంగా జాతకం అరవై డెబ్బై పేజీల్లో పదహారు భావచక్రములు, మీ యొక్క యోగములు అన్నిటి గురించి కూడా విశ్లేషణగా చెప్పడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.